సెక్రటరీలతో కానీ ఎండీలతో మాట్లాడతారు. వాళ్ళకి మాట్లాడక వల్ల కాకపోతే అప్పుడు మేము ఇంటర్ఫీర్ అవుతాము. నేను గవర్నమెంట్లో రిజాల్వ్ చేస్తాను. ఏదన్నా లోకల్ సమస్యలు వచ్చినప్పుడు శాసనసభ్యులు ఇద్దరికి చెప్పండి, ఇక ఆ ఊళ్ళో ఇతనితో మాట్లాడండి, ఈ ఊళ్ళో ఇతనితో మాట్లాడండి, పేదోళ్ళు అయితే వాళ్ళకి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, అది కూడా కన్సిడర్ చేద్దాం. కానీ నాకు ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం పంటకాలానికి ఏదో ఒక టైంలో గోదావరి నీళ్ళు మేతిపల్లి చెరువులోకి రావాలి, అటేమో వైరా ప్రాజెక్టుకి వెళ్ళాలి. ఈ వంద కిలోమీటర్లు సుమారు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాము. ఇప్పుడు ఈ రెండు ట్రంకులకి మళ్ళీ ఖర్చు పెడుతున్నాం. ఈ అమౌంట్ అంతా రైతులకి ఉపయోగపడాలంటే సముద్రకు పోయే గోదావరి నీళ్ళు ఖమ్మం, కొత్తగూడెం జిల్లాలు వాడుకోవాలి. మెయిన్ హెడ్ వర్క్స్ నుంచి మీరు ప్లాన్ చేసుకోండి. పినపాకలో ఎంత ఇవ్వగలుగుతాము, తర్వాత వచ్చే కొత్తగూడెంలో ఎంత ఇవ్వగలుగుతాము, తర్వాత వచ్చే అశ్వారావుపేటలో ఎంత ఇవ్వగలుగుతాము. ఈ మూడు దారిలో ఉన్నాయి మొత్తం కంప్లీట్ చేసి ఆ చెరువులకి ఇస్తే అప్పుడు ఇటు నుంచి సత్తుపల్లి వెళ్తుంది, అటు నుంచి వైరాకి మదిరి కాన్స్టిట్యున్సీలకు అటు నుంచి వెళ్తుంది. నా ఖమ్మానికి ఒక్క సుక్క కూడా రాదు, నాకు ఒక్క ఎకరం కూడా దీని కింద లేదు. నాగార్జున సాగర్ కింద కానీ సీతారామ కింద కానీ నా నియోజకవర్గంలో ఒక సెంటు భూమి లేదు. నా కోసం కాదు, ఈ రెండు జిల్లాలు సస్యశ్యామలంగా ఉండాలనేది నా జీవిత కోరిక. సరే, నేను ముప్పై నలభై సంవత్సరాలుగా నా ప్రయత్నాలు చేస్తూ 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 ఈ కాడికి వచ్చాం. ఆఖరికి ఆ కీర్తి మీకు దక్కేటట్టుగా వచ్చింది. కాబట్టి ఇద్దరు కలెక్టర్లు, డిపార్ట్మెంట్లు అన్నీ మనసు పెట్టి ఈ సంవత్సరంలో నీళ్ళు ఇస్తే నేనైతే జూన్లోనే వైరా ప్రాజెక్టుకి ఇస్తా. గోదావరి ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పుడు వైరా ప్రాజెక్టుకి వెళ్తాయి. వైరా ప్రాజెక్ట్ నుంచి తల్లాడ మండలం, కల్లూరు మండలం, పెనుబల్లి మండలం, లంకాసాగర్ దాకా నీళ్ళు వస్తాయి. అంటే సత్తుపల్లి ఆల్మోస్ట్ ఆల్ సగానికి పైన కవర్ అయిపోద్ది. ఈ ట్రంక్ పూర్తయితే నాగుపల్లి నుంచి బుగ్గపాడు, కాకర్లపల్లి, రుద్రాక్షపల్లి, సత్తుపల్లి చెరువులు, రేజర్ల, వేంసూరు మండలానికి వెళ్ళి మళ్ళీ కట్టలేరు నుంచి మళ్ళీ అవసరమైతే లంకాసాగర్కి వెళ్తాయి. కాబట్టి దయచేసి సత్తుపల్లి నియోజకవర్గం, అశ్వారావుపేట, కొత్తగూడెం, పినపాక, వైరా, మధిర ఐదు నియోజకవర్గాలకి ఈ సంవత్సరమే నీళ్ళు ఇవ్వచ్చు. ఎటు తిరిగి మీరు జూలూరుపాడు టన్నెల్ పూర్తి చేసుకుంటే then it will go to Paleru. Paleru నుంచి ఇక అది అట్లా జరుగుద్ది. ఆ టన్నెల్ దాని టైము దాని కథ మళ్ళీ ఒకసారి గవర్నమెంట్లో మాట్లాడుకుందాము. ఈ ఐదు నియోజకవర్గాలకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఈ సంవత్సరంలోనే ఉంది. సుమారు వైరా ప్రాజెక్ట్ కింద మనం లక్షా ముప్పై వేల ఎకరాలు స్టెబిలైజేషన్ కానీ కొత్తది కానీ ఈ రాజీవ్ కెనాల్కి కూడా కొంత ఇరిగేషన్ ఇవ్వచ్చు మీరు.
నైన్ కిలోమీటర్స్ సుమారు తవ్వుకున్నాం కాబట్టి దానికి ఎక్కడెక్కడ ఇవ్వగలుగుతామో ఏనుకూరు మండలంలో వాళ్ళు భూములు ఇచ్చిన వాళ్ళకి కూడా కొంచెం మెరుగు అవుతుంది అటు నుంచి వైరా ప్రాజెక్టు నింపుకు.